Swatantra Bhakthi ప్రేక్షకులకు నమస్కారం. నారాయణం నమస్కృత్యం నరంచైవ నరోత్తమం దేవి సరస్వతి వ్యాసం తతో జయముదీరయేత్. ఈ వ్యాసుడే కనుక లేకపోతే భారత కథ కూడా ఉండేది కాదు. ఒక రకంగా ఆలోచిస్తే ఈ కథకి మూల వ్యక్తి వ్యాసుడు. చూడండి, ఉపరిచర వసువు నుంచి వ్యాసుడు పుట్టడం వరకు చూస్తే ఉపరిచర వసువు యొక్క వీర్యము అత్రిక అనే చేపలో పడటం దైవ సంకల్పం. ఇంత మదమాత్సర్యాలని అసలు అవేంటే ఏమిటో తెలియనటువంటి మహర్షి సత్యవతిని చూసి ఆమె అందానికి మోహించటం మానవ తపన. దైవ శక్తి, మానవ తపన, ఈ రెండూ కలిస్తే వచ్చినది వ్యాసజననం. దీనినే సంసారం అంటుంది మహాభారతం. ఇది వ్యాసుడి యొక్క జననం, మహాభారత కథకి మూలఘట్టం. ఇంకా వ్యాసుడు జన్మించేశాడు. జనమేజయుడు అడుగుతాడు వైశంపాయన్ని, మహారాజా అసలు సృష్టి క్రమం ఎలా జరిగింది అంటే అదంతా వివరించి చెప్పిన తర్వాత మా పూర్వీకుల్లో అంటే కురు పాండవుల దగ్గరికి వచ్చేటప్పటికి ఆ కురు పాండవులలో కొంతమంది దైవాంశాలతో జన్మించారని, కొంతమంది రాక్షసాంశాలతో జన్మించారని చెప్పగా నేను విన్నాను. అది అంతా నిజమేనా? ఎవరెవరు ఏ ఏ అంశాలతో జన్మించారు? నాకు కొంచెం వివరంగా వివరించగలరా అని అడుగుతాడు జనమేజయుడు. అది మాట విని వైశంపాయనుడు, అవునయ్యా, నీది చాలా గొప్ప వంశం, నీ వంశంలో ఎంతోమంది మహానుభావులు పుట్టారు. అది అంతా ఒక్క ఎత్తు అయితే కురుపాండవుల జన్మగాథ మాత్రం చాలా విశేషమైనది. దానిలో దైవాంశ శక్తులు ఉన్నాయి, అసుర శక్తులు కూడా ఉన్నాయి. ఈ రెండు శక్తుల యొక్క సంగమమే మీ కురుపాండవుల కథ. ఇది నిజంగా చెప్పాలంటే కురుపాండవుల కథ కూడా కాదు, దైవ అసురుల యొక్క యుద్ధము. ఆ యుద్ధమే కురుక్షేత్రము. ఈ ఎవరెవరు ఏ అంశాలతో జన్మించారో దైవ అసురుల యొక్క అంశ వివరణ తెలియకపోతే భారతం కథ అర్థం కాదు. భారతం కథ అర్థం కాకపోతే భగవద్గీత కూడా అర్థం కాదు. అది అర్థం అవ్వాలంటే ముందు ఈ భారతం కథ అర్థం అవ్వాలి. ఆ భారతం కథ అర్థం అవ్వాలంటే ఎవరెవరు ఏ ఏ అంశాలతో జన్మించారనేది కూడా తెలుసుకోవటం చాలా ముఖ్యము. నువ్వు చాలా మంచి ప్రశ్న అడిగావు, నేను నీకు అన్ని సవివరంగా వివరిస్తాను అని చెప్తాడు. దానికి ముందున్నటువంటి రెండు యుగాలలోనూ చాలామంది రాక్షసులు జన్మించడం, కొంతమంది రాజుల చేతుల్లో ఓడిపోవటం, కొంతమంది దైవాంశ సంభూతుల చేతుల్లో ఓడిపోవటం, లేకపోతే పరమేశ్వరుడు కానీ విష్ణువు కానీ ఏదో ఒక రూపం దాల్చి వాళ్ళని సంహరించడం, లేకపోతే వాళ్ళ శక్తితోనన్నా సంహరించబడటం, ఇలా అనేక విధాలుగా అసురీ శక్తుల సంహారం అయితే జరిగింది. కొంతమంది చనిపోగా కొంతమంది మిగిలారు. చనిపోయినటువంటి వాళ్ళ ఆత్మలు కూడా వాళ్ళకి వెళ్ళకుండా ఇక్కడే తిరుగుతూ ఎవరో ఒకరిని ఆశ్రయించి వారు మరలా మరలా జన్మించడం ఇలా జరుగుతూ వచ్చింది. ఈ అసురీ శక్తులు ఉన్నటువంటి వాళ్ళంతా ఏం చేస్తారంటే వేదాధ్యయనం చేసే వాళ్ళని వేదాధ్యయనం చేయనివ్వరు, ధర్మాన్ని పాటించనీయరు, అధర్మాన్ని ఎక్కువగా ప్రచారం చేస్తూ ఉంటారు. యజ్ఞయాగాది క్రతువులు సక్రమంగా జరగనివు, స్త్రీలని, పిల్లలని, వృద్ధులని గౌరవించకపోవటం, ఇలా అనేకమైనటువంటి అకృత్యాలన్నీ చేస్తూ ఉంటారు. ఇవన్నీ అసురులు చేసేటువంటి పనులు. ఈ అసురులు ఈ పనులన్నీ చాలా ఎక్కువగా చేస్తూ ఉండటంతో భూదేవికి భారం అయిపోయింది. ఆమె ఈ భూభారాన్ని భరించలేక బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, స్వామి, ఈ అసురుల యొక్క ప్రవర్తన రోజు రోజుకి శృతిమించిపోతుంది, నేను వీరిని భరించలేకుండా ఉన్నాను, నన్ను ఈ అసురుల నుంచి రక్షించండి, ఈ భూభారాన్ని కాపాడండి, మోయలేకుండా ఉన్నాను, నా భారాన్ని కొంత తగ్గించండి స్వామి అని అడిగింది. అంటే బ్రహ్మదేవుడు, నేను సృష్టి మాత్రమే చేస్తానమ్మా, అంతకుమించి నా చేతుల్లో ఏమి లేదు, నువ్వు కోరుకుంది కావాలంటే నారాయణుడో పరమేశ్వరుడో వారే చేయాలి, ముందుకైతే నారాయణుడి దగ్గరికి వెళ్దాం, ఎందుకంటే స్థితికారుడు ఆయనే కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన ఏం చెప్తాడో దాని ప్రకారం చేద్దాం, పద మన ఇద్దరం వెళ్ళి నారాయణుని అడుగుదామనగా ఇద్దరు కలిసి నారాయణుడి దగ్గరికి వెళ్తారు. నారాయణుడు వీరు వచ్చిన కారణం తెలుసుకుని, అమ్మ నీ కోరిన కోరికలో న్యాయం ఉంది, నిజంగానే అసురీ శక్తులు ప్రబలుతూ ఉన్నది, వారిని తగ్గించాలన్నా ఆ అసుర శక్తులను పూర్తిగా సంహరించాలంటే దైవశక్తులు వారి వారి శక్తులతో ఈ లోకంలో జన్మించటం అవసరము. అలా జన్మించేటట్టు చేయడానికి ప్రతి ఒక్క దేవత తన శక్తుల్ని ఈ శక్తులతో వేరే ఒక ఏదో ఒక రూపం ధరించి అసురీ శక్తుల సంహారానికి సహాయపడాలి. బ్రహ్మదేవ, ఆ పనిని నీకు అప్పగిస్తున్నాను, నీవు స్వీకరించు అని చెప్పగా బ్రహ్మదేవుడు దేవతలందరినీ సమావేశపరిచి నారాయణుడు ఏమైతే చెప్పాడో ఆ మాటను చెప్పారు. దానికి దేవతలు కూడా అంగీకరించి మా మా శక్తులతో మీరు ఎవరిని ఉద్భవించ చేయమంటారో వారికి మా శక్తుల్ని అందిస్తాము అని బ్రహ్మదేవుడికి వారి కూడా మాట ఇచ్చారు. అలా ఉద్భవించినటువంటి వాళ్ళల్లో మొట్టమొదటిగా నారాయణుడు శ్రీకృష్ణుడిగా దేవకీ వసుదేవులకి జన్మించాడు. అలాగే వసుదేవునికి రెండవ భార్య అయినటువంటి రోహిణికి బలరాముడు, ఆదిశేషుడు బలరాముడిగా జన్మించాడు. ఆదిశేషుడు బలరాముడు జన్మించడం అయిపోయింది. మొట్టమొదట సాక్షాత్ నారాయణుడే వచ్చాడు. ఆ తర్వాత ఇంకా అందరి యొక్క వంశక్రమాన్ని చెప్తూ ఉన్నాడనమాట. అష్టవసువుల్లో ఎనిమిదో వాడైనటువంటి జీవవసువు భీష్ముడిగా జన్మించాడు. బృహస్పతి అంశతో ద్రోణాచార్యుడు, రుద్రగణములు కృపాచార్యుడు, రుద్రగణములన్నీ కలిసి కృపాచార్యుడిగా పుట్టినాయి. రుద్రుడు, యముడు, క్రోధుడు, కామం ఇవన్నీ కలిపి ఒక అంశగా మారి అశ్వత్థామగా జన్మించాడు. ఇక యమధర్మరాజు రెండు రూపాలుగా జన్మించాడు. ఒకటి విదురుడు, మరి ఒక రూపం ధర్మరాజు. వాయుదేవుడు బలరాముడు, అలాగే ఇంద్రుడి శక్తి ఈ అర్జునుడు, అశ్వనీ దేవతలు నకుల సహదేవులు, చంద్రుని కుమారుడు వర్చసుడు అభిమన్యుడు, కామదేవుని కుమారుడు ప్రద్యుమ్నుడు. ఇక మరుద్గణాలు 48 మందిలో ముఖ్యుడైనటువంటి వాడు పాండురాజుగా జన్మించగా మిగతా వాళ్ళందరూ అనేక రాజులుగా, ఎట్లా విరాటరాజు, సాత్యకి, దృష్టద్యుమ్నుడు, ద్రుపదుడు, ఇలా అనేక మంది రాజులుగా జన్మించారు. ధృతరాష్ట్రుడు కూడా ఒక గంధర్వుని యొక్క అంశతో జన్మించాడు. వీళ్ళు అయిపోయినాక ఇంకా మహిళల దగ్గరికి వచ్చేటప్పటికి లక్ష్మీదేవి దగ్గర ఉన్నటువంటి ముఖ్యమైన మూడు కళల్లో సిద్ధి రూపం కుంతిగా, అలాగే రుతి కళ మాద్రిగా, మతి కళ గాంధారిగా ఉద్భవించింది. సాక్షాత్ స్వర్గలక్ష్మి ద్రౌపదీదేవిగా, సాక్షాత్ లక్ష్మీదేవి రుక్మిణీదేవిగా ఉద్భవించారు. ఇక సూర్యుని యొక్క అంశతో, సూర్యుని శక్తితో కర్ణుడు జన్మించాడు. ఈ కర్ణుడు సూర్యుడి అంశతో సహజ కవచ కుండలాలతో జన్మించాడు. ఒక రకంగా ఈయన దేవతల అంశ కిందకి రావాలి, కానీ ఈయనలో ఉన్నటువంటి బుద్ధిని నరకాసురుడు అనేటువంటి రాక్షసుడు ఆవహించటం వల్ల ఇతనిలో దైవశక్తి కన్నా అసురీ శక్తి ఎక్కువగా ఉండి, ఎందుకంటే ఏ పని చేసినా బుద్ధితోనే కదా ఆలోచించి చేసేది, ఆ బుద్ధిని రాక్షసుడు అసురీ శక్తి ఆవహించటం వల్ల ఆ ప్రభావమే ఎక్కువగా ఉండి అతను అధర్మం పక్షాన నిలబడి అధర్మం పక్షానే యుద్ధం చేశాడు. నిజంగా ఈ కర్ణుడి యొక్క చేయూత సహాయం లేకపోతే దుర్యోధనుడు అంతగా పాండవులను హింసించేవాడు కాదు, అసలు భారత కథ ఉండేది కాదు. ఒక రకంగా చెప్పాలంటే కురుక్షేత్ర సంగ్రామమే ఉండేది కాదు. ఈ కర్ణుడి యొక్క అండ చూసుకుని దుర్యోధనుడు యుద్ధానికి, కురుక్షేత్ర యుద్ధానికి సిద్ధపడ్డాడు. గెలుస్తాను, నాకు కర్ణుడు అండదండలు ఉన్నాయి, నేను ఎంతటి యుద్ధాన్నైనా గెలవగలను అనే నమ్మకంతో కర్ణుని యొక్క సహాయంతోనే దుర్యోధనుడు కురుక్షేత్ర సంగ్రామానికి సిద్ధమయ్యి ఈ అసురీ శక్తుల నాశనానికి ఒక రకంగా కర్ణుడే సహాయం చేశాడని చెప్పుకోవచ్చు. సెలవు, స్వస్తి.
Swatantra Bhakti YouTube channel ని సపోర్ట్ చేయండి.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి.
మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Swatantra Bhakti YouTube channel. Please like, share and subscribe.